నీటి గురించి ఈ లోతైన చర్చకు అందరికీ స్వాగతం. ఈరోజు మన ముందు కొన్ని ఆసక్తికరమైన మెటీరియల్స్ ఉన్నాయి.
నమస్కారం.
ఇవి చూస్తుంటే ఎవరికో స్టడీ నోట్స్ లాగా, అంటే నీటి వెనకున్న సైన్స్ని అర్థం చేసుకోవడానికి తయారు చేసినట్టున్నాయి.
అవును, ఇవి చాలా ప్రాథమిక అంశాల నుండి మొదలుపెట్టి కొన్ని క్లిష్టమైన విషయాలను కూడా టచ్ చేస్తున్నాయి.
మనం దీన్ని ఎలా మొదలు పెడదాం?
ఇందులో ఉన్న సమాచారాన్ని మనం ఒక కథలాగా చూస్తే బావుంటుందేమో.
కథలాగానా?
అవును, ఒక వానచుక్క ప్రయాణంలా. అది ఆకాశం నుండి భూమికి చేరి ఆ తర్వాత మన ఇళ్లల్లోకి వచ్చే వరకు సాగే ప్రయాణంలో ఏం జరుగుతుందో చూద్దాం.
అద్భుతమైన ఆలోచన. అయితే ఆ ప్రయాణంలో మొదటి అడుగు ఆకాశం నుండి పడిన నీటిని పట్టుకోవడం.
కరెక్ట్.
అదే మన మొదటి అంశం, నీటి సేకరణ. ఈ పదం వినగానే నాకు మా ఇంటిపైనున్న ట్యాంక్ గుర్తొస్తోంది. కాని ఇక్కడ విషయం అంతకంటే చాలా పెద్దదిలా ఉంది.
ఖచ్చితంగా. నీటి సేకరణ అంటే భవిష్యత్ ఉపయోగం కోసం వర్షపు నీటిని సేకరించి నిల్వ చేయడం. ఇది కేవలం నీటిని ఒకచోట చేర్చడం మాత్రమే కాదు, పెరుగుతున్న నీటి కొరతని ఎదుర్కోవడానికి ఇదొక తెలివైన మార్గం.
ఎందుకు ఇది అంత ముఖ్యమంటున్నారు? అంటే మనం వర్షం పడినప్పుడు నీళ్లు ఎలాగూ భూమిలోకి వెళ్తాయి కదా?
అక్కడే అసలు విషయముంది. ముఖ్యంగా పట్టణాల్లో కాంక్రీట్ రోడ్ల వల్ల నీరు భూమిలోకి ఇంకే అవకాశం ఉండదు.
నిజమే, అంతా డ్రైనేజీలోకి వెళ్ళిపోతుంది.
అవును, అదంతా మురుగు కాలువల్లోకి వెళ్లి వృధా అవుతుంది. ఈ మెటీరియల్ ప్రకారం నీటి సేకరణకు మూడు ముఖ్య కారణాలున్నాయి. మొదటిది, పడిపోతున్న భూగర్భ జలాల మట్టాన్ని మళ్లీ పెంచడం.
అంటే రీఛార్జ్ చెయ్యడం.
అవును, రీఛార్జ్. మనం బోర్ల ద్వారా నీటిని తోడేస్తున్నాం కానీ తిరిగి నింపడం లేదు. ఈ పద్ధతి ద్వారా ఆ లోటును భర్తీ చేయవచ్చు.
సరే, ఇక రెండవ కారణం వరదల నియంత్రణ అని ఉంది. ఇది కొంచెం వింతగా అనిపిస్తోంది. నీటిని సేకరిస్తే వరదలెలా ఆగుతాయి?
మంచి ప్రశ్న. భారీ వర్షం కురిసినప్పుడేమవుతుంది? నీరంతా ఒక్కసారిగా రోడ్ల మీదకు, డ్రైనేజీల్లోకి ప్రవహిస్తుంది.
అవును, దానివల్లే మన నగరాల్లో వరదలు వస్తాయి.
సరిగ్గా. అదే ప్రతి ఇంట్లోనూ రూఫ్టాప్ హార్వెస్టింగ్ లాంటివి ఉంటే ఆ నీటిలో చాలా భాగం అక్కడే నిల్వ చేయబడుతుంది.
లేదా భూమిలోకి పంపబడుతుంది.
అవును, దీనివల్ల డ్రైనేజ్ వ్యవస్థపై భారం తగ్గి ఆకస్మిక వరదల తీవ్రతను తగ్గించవచ్చు.
నిజమే, మా చిన్నప్పుడు వర్షం వస్తే మా వీధి మొత్తం చెరువులా అయిపోయేది. బహుశా మా కాలనీలో ఇలాంటి వ్యవస్థ ఉండుంటే పరిస్థితి వేరేలా ఉండేదేమో.
ఉండొచ్చు.
ఇక మూడో కారణం వ్యవసాయ, గృహ అవసరాలకు నీటి లభ్యత. ఇది అందరికీ తెలిసిందే.
అవును. ఇక పద్ధతుల విషయానికొస్తే ఈ మెటీరియల్లో కొన్ని అద్భుతమైన ఉదాహరణలిచ్చారు.
ఏంటవి?
పట్టణాల్లో ఇండ్ల పైకప్పుల నుండి నీటిని సేకరించే రూఫ్టాప్ హార్వెస్టింగ్ ఒకటి.
ఓకే.
అలాగే గ్రామీణ ప్రాంతాల్లో వాగులపై చిన్న చిన్న ఆనకట్టలు కట్టే చెక్ డ్యాంలు మరొకటి.
అంటే ఒక పద్ధతి నగరాలకు, మరొకటి పల్లెలకు సరిపోతుందన్నమాట. అయితే ఈ చెక్డ్యాంలు కట్టడం వల్ల నదీ ప్రవాహానికి అడ్డుకట్ట వేసినట్టవ్వదా?
లేదు.
దీనివల్ల దిగువ ప్రాంతాల వారికి నీటి కొరత ఏర్పడే ప్రమాదముందా?
చాలా మంచి సందేహం.
చెక్ డ్యాంలు అనేవి నీటిని పూర్తిగా ఆపేసే పెద్ద డ్యాంలు కావు.
ఓ,
ఇవి నీటి ప్రవాహ వేగాన్ని తగ్గించి ఆ నీరు భూమిలోకి ఇంకడానికి ఎక్కువ సమయమిస్తాయి. ప్రవాహం అదనంగా ఉన్నప్పుడు నీరు వాటిపైనుంచి ప్రవహించి ముందుకు వెళ్తుంది.
అర్థమైంది.
అంటే నీటిని ఆపడం కంటే నీటిని భూమిలో నింపడానికి ఎక్కువ ఉపయోగపడతాయి.
ఖచ్చితంగా.
ఇక పర్కోలేషన్ ట్యాంకులు లేదా ఇంకుడు గుంతలు అనేవి ఈ రెండింటి మధ్య వారధి లాంటివి.
వీటిని ఎక్కడైనా కట్టవచ్చా?
అవును, వీటిని పట్టణ పార్కుల్లోనూ వ్యవసాయ భూముల పక్కన కూడా నిర్మించవచ్చు.
సరే, ఇలా మనం ఆకాశం నుండి పడిన వాననీటిని భూమిపై సేకరించాం. కాని ఆ నీటి చుక్క అసలు స్వభావమేమిటి? అది ఎందుకు కొన్నిసార్లు గడ్డకట్టి మంచులా, కొన్నిసార్లు వేడెక్కి ఆవిరిలా మారుతుంది?
ఒకసారి దానిలోపలికి తొంగి చూద్దాం.
తప్పకుండా. ఇప్పుడు మనం ఆ నీటి చుక్క యొక్క భౌతిక స్థితుల గురించి మాట్లాడుకుందాం.
సరే, మనకు తెలిసినట్టుగానే నీరు మూడు రూపాల్లో ఉంటుంది. మొదటిది ఘనస్థితి, అంటే మంచు. 0 డిగ్రీ సెల్సియస్ కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఉంటుంది.
దీనిలోని అణువులు చాలా పద్ధతిగా, స్థిరంగా బంధించబడి ఉంటాయి కదా?
అవును, ఒక క్రిస్టల్ లాగా.
ఇక్కడ నాకెప్పుడూ ఆశ్చర్యం కలిగించే విషయం ఒకటుంది. చాలా పదార్థాలు ఘనరూపంలో ఉన్నప్పుడు ద్రవరూపం కంటే ఎక్కువ సాంద్రత కలిగి ఉండి మునిగిపోతాయి. కాని మంచు మాత్రం నీటిపై తేలుతుంది. ఎందుకని?
అది నీటి యొక్క ఒక అద్భుతమైన ప్రత్యేకమైన లక్షణం.
అవునా?
అవును, నీరు మంచుగా మారినప్పుడు దాని అణువులు ఒక ఖాళీలతో కూడిన స్ఫటిక నిర్మాణాన్ని ఏర్పరుస్తాయి. దీనివల్ల దాని పరిమాణం పెరిగి సాంద్రత తగ్గుతుంది.
ఓ, అందుకేనా?
ఈ లక్షణం లేకపోతే చలికాలంలో సరస్సులు, నదులు అడుగునుండి గడ్డకట్టి అందులోని జలచరాలన్నీ చనిపోయేవి.
అయ్యో!
కాని మంచు పైన తేలడం వల్ల అదొక ఇన్సులేషన్లాగా పనిచేసి కింద ఉన్న నీరు ద్రవరూపంలోనే ఉండేలా చేస్తుంది. జీవరాశిని కాపాడుతుంది.
అద్భుతం! ప్రకృతి ఎంత తెలివైందో కదా! ఇక రెండోది ద్రవస్థితి. 0 నుండి 100 డిగ్రీల మధ్య ఉండే నీరు.
అవును, దీనిలో అణువులు స్వేచ్ఛగా కదులుతూ ఏ పాత్రలో పోస్తే ఆ ఆకారాన్ని తీసుకుంటాయి.
ఇక మూడోది వాయుస్థితి, అంటే నీటి ఆవిరి. 100 డిగ్రీలు దాటినప్పుడు.
కరెక్ట్. ఈ స్థితుల మధ్య మార్పు అనేది ఉష్ణశక్తిని గ్రహించడం లేదా విడుదల చేయడంపై ఆధారపడి ఉంటుంది.
అంటే హీట్ ఎనర్జీ.
అవును, మంచు కరగడాన్ని కరిగింపు లేదా మెల్టింగ్ అంటాం. నీరు ఆవిరిగా మారడాన్ని బాష్పీకరణ లేదా ఎవాపరేషన్ అంటాం. దీనికి చాలా ఎక్కువ శక్తి అవసరం.
ఓ!
అందుకే మనకు చెమట పట్టినప్పుడు అది ఆవిరయ్యే క్రమంలో మన శరీరం నుండి వేడిని గ్రహిస్తుంది. దానివల్ల మనకు చల్లగా అనిపిస్తుంది.
దానికి వ్యతిరేక ప్రక్రియ ఘనీభవనం లేదా కండెన్సేషన్. అంటే ఆవిరి మళ్లీ నీరుగా మారడం.
చల్లని కూల్ డ్రింక్ గ్లాసు బయట నీటి చుక్కలు ఏర్పడడం దీనికి మంచి ఉదాహరణ.
సరిగ్గా చెప్పారు.
ఇక ఈ మెటీరియల్లో ఇంకా రెండు ఆసక్తికరమైన ప్రక్రియలు ఉన్నాయి.
ఏంటవి?
ఇవి మధ్యలో ఉండే ద్రవస్థితిని పూర్తిగా దాటవేస్తాయి.
అదెలా?
ఒకటి ఉత్పతనం లేదా సబ్లిమేషన్, అంటే మంచుగడ్డ నేరుగా ఆవిరిగా మారడం.
మనం ఫ్రీజర్లో పెట్టిన కర్పూరం కొన్నాళ్లకు మాయమవడం దీనివల్లేనా?
ఖచ్చితంగా.
అదే కారణం.
మరి దానికి వ్యతిరేకమైనది?
దాన్ని అవక్షేపణం లేదా డిపోజిషన్ అంటారు. అంటే గాలిలోని నీటి ఆవిరి నేరుగా మంచు స్ఫటికాలుగా మారడం.
ఉదాహరణకు?
అతిశీతల ప్రాంతాల్లో కిటికీ అద్దాల మీద అందమైన మంచుపూలేర్పడతాయి కదా, అది దీనికి మంచి ఉదాహరణ.
ఓకే, సరే. మన వానచుక్క కథలోకి వస్తే అది భూమిపై పడింది. మనం దాన్ని సేకరించాం, దాని రూపాల గురించి తెలుసుకున్నాం. ఆ నీటిలో కొంత భాగం భూమిలోకి ఇంకింది. అయితే ఆ భూగర్భ ప్రయాణంలో అది ఒంటరిగా వెళ్ళదు కదా, దారిలో ఉన్న రాళ్లలోని కొన్నింటిని తనతో పాటు కలుపుకొని వెళ్తుంది.
అవును, ఖనిజాలను.
ఇది మన ఇళ్లలోని కుళాయిల వరకు వచ్చి ఒక కొత్త సమస్యను సృష్టిస్తుంది. అదే కఠిన జలం. Perfect transition. కఠిన జలం అంటే నీటిలో కాల్షియం, మెగ్నీషియం అయాన్లు ఎక్కువగా కరిగి ఉండటం.
ఎందుకు కరుగుతాయి?
భూగర్భ జలాలు సున్నపురాయిలాంటి నిక్షేపాల గుండా ప్రవహించినప్పుడు ఈ ఖనిజ లవణాలు నీటిలో కరుగుతాయి. ఈ అయాన్లు సబ్బుతో చర్య జరిపి నురుకుకు బదులుగా ఒక విధమైన జిడ్డు పదార్థాన్ని ఏర్పరుస్తాయి.
అందుకే కఠిన నీటితో స్నానం చేస్తే సబ్బు సరిగ్గా నురుగురాదు.
కరెక్ట్.
ఈ రీసెర్చ్లో తాత్కాలిక మరియు శాశ్వత కఠినత్వం అని రెండు రకాలుగా చెప్పారు. పేర్లు వింటుంటే ఒకటి టెంపరరీ సమస్య, రెండోది పర్మనెంట్ సమస్య అనిపిస్తోంది.
దాదాపు అంతే. తాత్కాలిక కఠినత్వం బైకార్బోనేట్ లవణాల వల్ల వస్తుంది. దీనిని నీటిని బాగా మరిగించడం ద్వారా తొలగించవచ్చు.
మరిగిస్తే పోతుందా?
అవును, మరిగించినప్పుడు ఈ లవణాలు విడిపోయి పాత్ర అడుగున తెల్లటి సున్నం లాంటి పొరగా పేరుకుపోతాయి.
అర్థమైంది. మా ఇంట్లో వాటర్ హీటర్ లోపల స్టీల్ గిన్నెల అడుగున పేరుకుపోయేది ఇదే అన్నమాట. నేను దాన్ని శుభ్రం చేయలేక ఇబ్బంది పడుతుంటాను.
అవును, చాలా వరకు అదే. ఇక శాశ్వత కఠినత్వం అనేది సల్ఫేట్, క్లోరైడ్ లవణాల వల్ల వస్తుంది.
పేరుకు తగ్గట్టే. దీన్ని తొలగించడం కష్టమా?
అవును, దీనిని కేవలం మరిగించడం ద్వారా తొలగించలేం. దీనికోసం ప్రత్యేకమైన వాటర్ సాఫ్ట్నర్ల లాంటివి వాడాల్సి ఉంటుంది.
సరే, సబ్బు నురుగు రాకపోవడం తప్ప దీనివల్ల వచ్చే పెద్ద ఇబ్బందులేంటి?
చాలా ఉన్నాయి. ముందుగా సబ్బు, డిటర్జెంట్లు ఎక్కువ వాడాల్సొస్తుంది.
డబ్బులు వేస్ట్.
అలాగే బట్టలు ఉతికినప్పుడు వాటి రంగులు పోయి బట్టలు బిరిసెక్కిపోతాయి. కాని అన్నిటికన్నా పెద్ద సమస్య పైపులు, గీజర్లు, వాషింగ్ మెషీన్ల లోపల స్కేల్ ఏర్పడటం.
అంటే ఆ తెల్లటి పొర అన్నమాట.
దీనివల్ల ఏమవుతుంది? ఆ స్కేల్ ఒక ఉష్ణ నిరోధకంలా పనిచేస్తుంది. అంటే గీజర్లోని హీటింగ్ కాయిల్ మీద ఈ పొర ఏర్పడితే అది నీటిని వేడి చేయడానికి చాలా ఎక్కువ సమయం, ఎక్కువ కరెంటు తీసుకుంటుంది.
ఓ, మా ఇంట్లో వాటర్ హీటర్ కొత్తలో 5 నిమిషాల్లో వేడి నీళ్ళిచ్చేది. 2 ఏళ్ల తర్వాత 15 నిమిషాలు పడుతోంది. నేను కరెంట్ బిల్ పెరుగుతోందని బాధపడ్డాను. కానీ అసలు దోషి ఈ కఠిన జలం అన్మాట.
చాలా వరకు అదే కారణమై ఉంటుంది. కాలక్రమేణా ఇది యంత్రాలను పూర్తిగా పాడుచేస్తుంది. అంతేకాదు, కఠిన నీటితో వండిన పప్పులు ఉడకడానికి ఎక్కువ సమయం పడుతుందని కూడా ఈ మెటీరియల్ చెబుతుంది.
అబ్బో, ఈ కఠిన జలం కథ పెద్దదే. సరే, మన వానచుక్క ప్రయాణంలో చివరి దశకు వచ్చాం.
చెప్పండి.
ఈ నీరు, అది కఠినమైనా మృదువైనా, చివరికి పైపుల ద్వారా మన ఇళ్లకు లేదా పెద్ద కాలువల ద్వారా డ్యాంలకు చేరుతుంది. ఇలా ఒకే చోట భారీ మొత్తంలో నీటిని నిల్వ చేసినప్పుడు అది ఒక రకమైన ఒత్తిడిని, బలాన్ని ప్రయోగిస్తుంది.
ప్రెషర్.
అవును, అదే మన చివరి అంశం, నీటి పీడనం.
నీటి పీడనం అంటే ఒక నిర్దిష్ట ప్రదేశంపై నీటి బరువు వల్ల కలిగే బలం. దీని వెనుక ఉన్న ప్రాథమిక సూత్రం చాలా సులభం. లోతు పెరిగే కొద్దీ పీడనం పెరుగుతుంది.
ఎందుకని?
ఎందుకంటే ఎక్కువ లోతులో ఉన్న బిందువుపై దానిపైన ఉన్న నీటి స్తంభం బరువంతా పడుతుంది.
ఇక్కడ ఒక ఫార్ములా కూడా ఇచ్చారు, P = ρ GH. వినడానికి కొంచెం టెక్నికల్గా ఉంది. సింపుల్గా చెబుతారా?
తప్పకుండా. ఇక్కడ పి అంటే పీడనం, రో అంటే నీటి సాంద్రత, జి అంటే గురుత్వాకర్షణ, హెచ్ అంటే లోతు.
ఓకే, డెన్సిటీ.
సింపుల్గా చెప్పాలంటే పీడనం మూడు విషయాలపై ఆధారపడి ఉంటుంది. నీరు ఎంత లోతుగా ఉంది, హెచ్. ఆ నీరు ఎంత చిక్కగా ఉంది, రో, మరియు గురుత్వాకర్షణ బలం, జి.
అంటే లోతు పెరిగినా సాంద్రత పెరిగినా పీడనం పెరుగుతుంది.
అవును.
దాని ప్రకారం ఉప్పునీరు చిక్కగా ఉంటుంది కాబట్టి అదే లోతులో ఉప్పునీటి పీడనం మంచినీటి పీడనం కన్నా కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా. అందుకే సముద్రంలో కొన్ని కిలోమీటర్ల లోతుకు వెళ్లే సబ్మరైన్లను అత్యంత దృఢమైన ఉక్కుతో నిర్మిస్తారు. లేకపోతే ఆ విపరీతమైన పీడనానికి అవి నలిగిపోతాయి.
ఈ సూత్రాన్ని మనం రోజువారీ జీవితంలో ఎక్కడ చూస్తాం?
చాలా చోట్ల. మన ఇళ్లపైన నీటి ట్యాంకును ఎందుకు అంత ఎత్తులో పెడతారో ఎప్పుడైనా ఆలోచించారా?
ఓ, లేదు, ఎందుకెందో.
ఎత్తు అంటే హా వల్లే కింద ఉన్న కుళాయిలకు తగినంత పీడనంతో నీరొస్తుంది.
ఓ, అవును కదా.
అలాగే పెద్ద పెద్ద డ్యాంల నిర్మాణం చూస్తే వాటి పునాది పైభాగం కన్నా చాలా మందంగా ఉంటుంది. ఎందుకంటే డ్యాం అడుగున నీటి పీడనం అత్యధికంగా ఉంటుంది. ఆ ఒత్తిడిని తట్టుకోవడానికే ఆ డిజైన్. ఇవన్నీ ఈ చిన్న సూత్రం యొక్క అనువర్తనాలే. మనం రోజూ చూసే తాగే నీటి గురించి మనకు అంతగా తెలియని ఒక విషయముంది. భూమి మీద పగలు రాత్రి ఉష్ణోగ్రతల్లో ఇంత తేడా ఎందుకుండదు? అంటే చంద్రుని మీద ఉన్నట్టు పగలు 120 డిగ్రీలు, రాత్రి -170 డిగ్రీలు ఎందుకవ్వదు? దానికి కారణం మన సముద్రాలు, అంటే నీరు.
ఈరోజు మనం నీటి వెనుక ఉన్న ఇలాంటి అద్భుతమైన సైన్స్ గురించి, మనం దానికి చేస్తున్న హాని గురించి, మరి దాన్ని ఎలా కాపాడుకోవాలనే దాని గురించి లోతుగా చర్చిద్దాం.
కరెక్ట్. ఈరోజు మన చర్చ ఒక ప్రయాణంలా ఉంటుంది. మొదట నీటికున్న కొన్ని సూపర్ పవర్స్ ఎంతో చూద్దాం.
సూపర్ పవర్స్, బాగుంది.
అవును. ఆ తర్వాత అంత శక్తి ఉన్న నీటిని మనమెలా పాడు చేస్తున్నామో అర్థం చేసుకుందాం. ఇక చివరగా మన భవిష్యత్తు కోసం దాన్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాం. ఇది కేవలం నీటి కథ కాదు, మన కథ.
అద్భుతం. సరే, ఇక మొదలు పెడదాం. ముందుగా మనందరికీ తెలిసిన జలచక్రం.
Water cycle.
అవును, water cycle. భూమి మీద నీరు ఒకే చోట ఉండదు, నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. సముద్రాల్లోని నీరు ఆవిరై, మేఘాలై మళ్లీ వర్షం రూపంలో కిందకొస్తుంది. చాలా సింపుల్గా అనిపిస్తుంది కదా, కానీ ఈ చక్రంలోనే భూమి రహస్యం దాగి ఉంది.
నిజం. ఈ చక్రానికి ఇంజిన్ లాంటిది సూర్యుడు. సూర్యుడి శక్తి వల్లే ఈ ప్రక్రియ అంతా నడుస్తోంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే భూమి మీద ఉన్న నీటి పరిమాణం కొన్ని కోట్ల సంవత్సరాలుగా దాదాపు స్థిరంగా ఉంది.
అంటే డైనోసార్లు తాగిన నీటినే మనం కూడా తాగుతున్నామా?
ఒక్క రకంగా చెప్పాలంటే అంతే. అది కేవలం రూపం మార్చుకుంటుంది, అంతే. ఈ చక్రంలోనే వర్షపు నీరు భూమిలోకి ఇంకి భూగర్భజలాలుగా మారుతుంది. అదే మనకు అత్యంత ముఖ్యమైన మంచినీటి వనరు.
సరే, ఈ జలచక్రంలో నీరు కేవలం ఒకచోట నుండి మరోచోటికి ప్రయాణించడమే కాదు. ఈ ప్రయాణంలో అది చేసే పనులే భూమిని నివాసయోగ్యంగా మార్చాయి. ఆ పనుల వెనుక ఉన్నవే నీటి అద్భుతమైన లక్షణాలు.
అవును.
మనమిందాక అనుకున్న ఉష్ణోగ్రత విషయానికి వద్దాం. నీటికి వేడిని నిల్వ చేసుకునే సామర్థ్యం చాలా ఎక్కువట.
దాన్ని విశిష్ట ఉష్ణ సామర్థ్యం అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇసుకతో పోలిస్తే నీరు వేడెక్కడానికి, చల్లబడటానికి చాలా ఎక్కువ సమయం తీసుకుంటుంది.
ఓహో, అందుకే బీచ్లో ఇసుక వెంటనే వేడెక్కి వెంటనే చల్లబడుతుంది.
కరెక్ట్. భూమి మీద 70% నీరే ఉంది కాబట్టి సముద్రాలు పగలు సూర్యుడి నుండి వచ్చే వేడిని నెమ్మదిగా పీల్చుకుని రాత్రి నెమ్మదిగా విడుదల చేస్తాయి. ఇదొక పెద్ద సహజమైన ఏసీ లాంటిది అన్నమాట.
వావ్, అంటే మన భూమికి నీరే ఒక థర్మోస్టాట్లా పనిచేస్తుందన్నమాట.
ఖచ్చితంగా. ఈ ఒక్క గుణం లేకపోతే భూమి మీద పగలు భరించలేని ఎండ, రాత్రి గడ్డకట్టే చలి ఉండేవి. జీవమనేదే ఉండేదే కాదు.
ఇక్కడ నాకు విషయం అస్సలు అర్థం కాలేదు. సాధారణంగా ఏ వస్తువునైనా చల్లబరిస్తే అది ముడుచుకుపోయి బరువెక్కి మునిగిపోవాలి. కాని నీరు మాత్రం గడ్డకట్టినప్పుడు తేల్తుంది. అంటే మంచు నీటిపై తేల్తుంది. ఇది ప్రకృతి నియమాలకు విరుద్ధంగా లేదా? ఎందుకిలా?
మంచి ప్రశ్న. ఇది నీటికున్న మరో విచిత్రమైన, అద్భుతమైన లక్షణం. దీన్నే సాంద్రత అసాధారణత అంటారు.
Density anomaly.
అవును.
అన్ని పదార్థాలు చల్లబరిస్తే సాంద్రత పెరిగి బరువెక్కుతాయి. కాని నీరు 4 డిగ్రీల సెల్సియస్ వరకు అలాగే ప్రవర్తించి ఆ తర్వాత చల్లబడే కొద్దీ దాని అణువులు ఒక ప్రత్యేకమైన నిర్మాణంలోకి మారి వాటి మధ్య ఖాళీ పెరిగి తేలికవుతుంది. అందుకే మంచు నీటికంటే తేలికగా ఉంటుంది.
దీనివల్ల ఉపయోగమేంటి?
దీనివల్ల జరిగే మేలు ఊహించలేనంత పెద్దది. చల్లని దేశాల్లో సరస్సులు, నదులు గడ్డకట్టినప్పుడు మంచు పైన ఒక పొరలా ఏర్పడి తేలుతుంది. ఆ మంచుపొర ఒక దుప్పటిలా పనిచేసి కింద ఉన్న నీరు గడ్డకట్టకుండా కాపాడుతుంది.
ఓహ్!
దానివల్ల లోపల ఉన్న చేపలు, ఇతర జలచరాలు తీవ్రమైన చలిలో కూడా బ్రతకగలుగుతాయి. ఒకవేళ నీటికి ఈ గుణం లేకపోతే సరస్సులన్నీ కింద నుండి పైకి గడ్డకట్టి అందులోని జీవరాశులన్నీ నశించిపోయేది.
అంటే ప్రకృతి కావాలనే ఇలా డిజైన్ చేసిందన్నమాట. అద్భుతం. నీటికి మరో సూపర్ పవర్ కూడా ఉంది, ఉపరితల ఒత్తిడి.
Surface tension.
అవును. నేను చిన్నప్పుడు ఆ నీటి మీద నడిచే పురుగులను చూసి అదేదో మాయా అనుకునేవాణ్ణి. ఇప్పుడు తెలిసింది అదంతా ఫిజిక్స్ అని.
ఖచ్చితంగా. నీటి అణువులు ఒకదానికొకటి చాలా బలంగా ఆకర్షించుకుంటాయి. వాటి మధ్య ఉండే హైడ్రోజన్ బంధాల వల్ల ఇది సాధ్యమవుతుంది. అందుకే నీటి చుక్కలు గోళాకారంలో ఉంటాయి. ఈ బలం వల్లే కీటకాలు దానిపై నిలబడగలుగుతాయి.
ఇంకేంటి?
నీటికున్న మరో ముఖ్యమైన గుణం.
దాన్ని సార్వత్రిక ద్రావకం అంటారు.
అంటే?
Universal solvent.
అవును, యూనివర్సల్ సాల్వెంట్. అంటే దాదాపు దేన్నైనా తనలో కరిగించేసుకుంటుంది.
ఎందుకు? దాని స్పెషాలిటీ ఏంటి?
ఎందుకంటే నీటి అణువు ఒక చిన్న అయస్కాంతం లాంటిది. దానికి ఒక పాజిటివ్ వైపు, ఒక నెగటివ్ వైపు ఉంటుంది. అందుకే ఉప్పు, చక్కెర లాంటి వాటిని చూడగానే అది వాటిని అణువులుగా విడదీసి తనలో కలిపేసుకుంటుంది. మన శరీరంలో పోషకాలను రక్తం ద్వారా అన్ని భాగాలకు రవాణా చేయడానికి ఈ లక్షణమే కీలకం.
అంటే మన శరీరంలో జరిగే ప్రతి రసాయన చర్యకు నీరే మాధ్యమమన్నమాట.
కరెక్ట్.
ఇంత అద్భుతమైన జీవాన్నిచ్చే నీటితో మనం ఏం చేస్తున్నాం? దాన్ని మన చేతులతోనే విషంగా మార్చుకుంటున్నాం. నీటి కాలుష్యం అనగానే నాకు ఫ్యాక్టరీ పైపుల నుండి వచ్చే నల్లటి నురుగునీరే గుర్తొస్తుంది. కాని అసలు విలన్ అది కాదనిపిస్తుంది కదా?
కరెక్ట్. దాన్ని పాయింట్ సోర్స్ కాలుష్యం అంటాం. అంటే కాలుష్యం ఎక్కడి నుండి వస్తుందో మనం వేలుపెట్టి చూపించగలం. ఫ్యాక్టరీ పైపు, మురుగునీటి కాలువ లాంటివి. కాని దానికంటే ఎన్నో రెట్లు ప్రమాదకరమైనది, మనం గుర్తించలేనిది నాన్ పాయింట్ సోర్స్ కాలుష్యం.
ఓ, non point source.
అవును. అంటే మన పొలాల్లో వాడే రసాయన ఎరువులు, పురుగుమందులు, మన నగరాల్లో రోడ్లమీద ఉండే నూనె, చెత్త. ఇవన్నీ వర్షం పడినప్పుడు ఆ నీటితో కలిసి నేరుగా మన నదుల్లోకి, చెరువుల్లోకి, చివరికి భూగర్భ జలాల్లోకి వెళ్ళిపోతున్నాయి.
అమ్మో! అంటే తెలియకుండానే మనందరం ఈ కాలుష్యానికి కారణమవుతున్నామన్నమాట.
దీని ప్రభావాలు ఎంత తీవ్రంగా ఉంటాయి?
చాలా తీవ్రంగా. పరిశ్రమల నుండి వచ్చే సీసం, పాదరసం వంటి భారీ లోహాలు నీటిలో కలిస్తే అవి చేపల శరీరాల్లోకి, వాటిని తినడం ద్వారా మన శరీరాల్లోకి చేరుతాయి. వ్యవసాయ ఎరువుల వల్ల నీటిలో పోషకాలు ఎక్కువైపోయి విపరీతంగా నాచు పెరిగి
ఆక్సిజన్ తగ్గిపోతుంది.
అవును, నీటిలోని ఆక్సిజన్ను పీల్చేస్తుంది. దాంతో జలచరాలు ఊపిరాడక చనిపోతాయి. ఇక మురుగునీటి వల్ల కలరా, టైఫాయిడ్, కామెరల వంటి రోగాలు వస్తాయని మనకు తెలిసిందే.
ఈ సమస్యకు పరిష్కారం లేదా? ఈ కలుషితమైన నీటిని శుద్ధి చేసే మార్గాలున్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. మానవ చరిత్ర అంత పాత పద్ధతి నుండి మొదలుపెడితే అత్యంత ఆధునిక టెక్నాలజీ వరకు చాలా పద్ధతులున్నాయి. అన్నిటికన్నా సింపుల్ పద్ధతి నీటిని బాగా మరగపెట్టడం.
బాయిలింగ్.
అవును, దీనివల్ల చాలా వరకు సూక్ష్మక్రిములు చనిపోతాయి. ఆ తర్వాతది వడపోత. పాతకాలంలో ఇసుక, బొగ్గు, గులకరాళ్లతో చేసేవారు. ఇప్పుడు మన ఇళ్లలో వాడే ఫిల్టర్లలో యాక్టివేటెడ్ కార్బన్ ఉంటుంది. అది నీటిలోని రంగు, వాసనతో పాటు చిన్న చిన్న రసాయనాలను కూడా తొలగిస్తుంది.
పెద్ద నగరాలకు సరఫరా చేసే నీటిని శుద్ధి చేయడానికి క్లోరిన్ కలుపుతారు కదా?
అవును, దాన్ని క్లోరినేషన్ అంటారు. ఇది సూక్ష్మజీవులను చంపడానికి చాలా సమర్థవంతమైన పద్ధతి. అందుకే మన మున్సిపల్ నీటిలో కొంచెం క్లోరిన్ వాసన వస్తుంది. కానీ ఇప్పుడు అంతకంటే ఆధునిక పద్ధతులు వచ్చాయి. ముఖ్యంగా రివర్స్ ఆస్మోసిస్, అంటే ఆర్ఓ టెక్నాలజీ.
మనలో చాలామంది ఇళ్లల్లో ఈ ఆరో ఫిల్టర్లు ఉంటాయి. అది ఎలా పనిచేస్తుంది?
ఆర్ఓ సిస్టంలో ఒక చాలా సన్నని పొర ఉంటుంది. దాన్ని సెమీ పర్మియబుల్ మెంబ్రేన్ అంటారు. అధిక పీడనంతో నీటిని దాని ద్వారా పంపినప్పుడు అది కేవలం స్వచ్ఛమైన నీటి అణువులను మాత్రమే పోనిచ్చి అందులో కరిగి ఉన్న ఉప్పు, ఖనిజాలు, భారీ లోహాలు వంటి అన్ని మలినాలను ఆపేస్తుంది.
అంటే సముద్రపు నీటిని కూడా మంచినీరుగా మార్చగలదా?
మార్చగలదు. అంత శక్తివంతమైన టెక్నాలజీ ఇది.
అంటే ఆరో నీళ్లు తాగడమే శ్రేయస్కరమంటారా? ఎందుకంటే ఈ మధ్య ఆరు నీటిలో మనకు అవసరమైన మినరల్స్ అన్నీ పోతాయి, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదనే వాదన కూడా వింటున్నాం. దీని గురించి మన సమాచారంలో ఏమైనా ఉందా?
మంచి పాయింట్ లేవటీశారు. ఇది నిజమే. ఆర్ఓ పద్ధతి మంచి చెడు తేడా లేకుండా అన్నిట్నీ తీసేస్తుంది. మన శరీరానికి అవసరమైన కాల్షియం, మెగ్నీషియం వంటి ఖనిజాలు కూడా తొలగిపోతాయి.
మరప్పుడు?
అందుకే నీటి నాణ్యతను కొలవడానికి టీడీఎస్ అనే ఒక పద్ధతి ఉంది. అంటే టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్. నీటిలో కరిగి ఉన్న ఘనపదార్థాల మొత్తమన్మాట.
ఈ టీడీఎస్ ఎంతుండాలి?
సాధారణంగా ఆర్ఓ నీటి టీడీఎస్ చాలా తక్కువగా 0కి దగ్గరగా ఉంటుంది. కానీ తాగే నీటికి 300 నుండి 500 ppm వరకు టీడీఎస్ ఉండటం ఆమోదయోగ్యం. మన సాధారణ ట్యాప్ వాటర్లో సుమారుగా అంతే ఉంటుంది.
ఓకే.
అందుకే కొన్ని ఆధునిక ఆర్ఓ సిస్టమ్స్లో మలినాలను తీసేశాక మళ్లీ కొన్ని అవసరమైన ఖనిజాలను చేర్చే టెక్నాలజీని కూడా అమరుస్తున్నారు.
ఇంకో పద్ధతి యూవీ చికిత్స. ఇందులో అతినీలలోహిత కిరణాలతో ఎలాంటి రసాయనాలు వాడకుండానే బ్యాక్టీరియా, వైరస్ల డిఎన్ఏను నాశనం చేస్తారు.
సరే, నీటిని శుద్ధి చేయడం ఒక ఎత్తు అయితే, అసలు నీటిని వృధా చేయకుండా ఉండడం మరో ఎత్తు. ఇది ఇంకా ముఖ్యమనిపిస్తుంది. ఎందుకంటే భూమిపై ఉన్న నీటిలో 97% ఉప్పునీరే.
నిజమే.
మిగిలిన 3% మంచినీటిలో కూడా ఎక్కువ భాగం ధృవాల దగ్గరే మంచు రూపంలో ఉంది. చివరికి మనకు తాగడానికి, వాడుకోవడానికి అందుబాటులో ఉన్నది కేవలం 1% కంటే తక్కువే.
ఖచ్చితంగా. ఈ విషయం చాలామందికి తెలియదు. మనకందుబాటులో ఉన్న ఆ కొద్దిపాటి నీటిని కూడా మనం చాలా నిర్లక్ష్యంగా వాడుతున్నాం. నీటి సంరక్షణ అనేది ఇప్పుడు ఒక ఆప్షన్ కాదు, అత్యవసరం.
అవును.
దీనికి చాలా మార్గాలున్నాయి. అందులో ముఖ్యమైనది వర్షపు నీటి సేకరణ.
రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అంటే మన ఇంటి పైకప్పు మీద పడిన నీటిని వృధాగా పోనీయకుండా పైపుల ద్వారా ఒక సంపులోకి గాని లేదా నేరుగా భూమిలోకి ఇంకేలా ఇంకుడుగుంతలోకి గాని పంపించడం. చాలా సింపుల్ ఐడియా, కానీ చాలా ప్రభావవంతమైనది.
అవును, ఇది భూగర్భ జలాలను మళ్లీ నింపడానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇక నీటి వాడకంలో సింహభాగం వ్యవసాయానికే వెళ్తోంది. అక్కడ వృధాను తగ్గిస్తే మనం ఎంతో నీటిని ఆదా చేయవచ్చు.
ఎలా?
పాత పద్ధతిలో పొలానికి కాలువల ద్వారా నీటిని పారిస్తే అందులో సగానికి పైగా ఆవిరైపోతుంది లేదా భూమిలోకి ఇంకిపోతుంది.
దానికి ప్రత్యామ్నాయమే డ్రిప్ ఇరిగేషన్, అంటే బిందుసేద్యం. పైపుల ద్వారా నేరుగా మొక్కల వేర్ల దగ్గరే నీటిని చుక్కల రూపంలో అందించడం. దీనివల్ల నీటి వృధా దాదాపు 90% వరకు తగ్గుతుంది.
కరెక్ట్. అలాగే పొలాల చుట్టూ చిన్న చిన్న చెక్ డ్యాంలు కట్టడం, కాంటూర్ బండింగ్ చేయడం ద్వారా వర్షపు నీరు వేగంగా కొట్టుకోకుండా ఆపి నెమ్మదిగా భూమిలోకి ఇంకేలా చేయవచ్చు.
ఓకే.
వీటితో పాటు వాడిన నీటిని శుద్ధి చేసి తిరిగి ఉపయోగించడం కూడా ఒక మంచి పద్ధతి. ఉదాహరణకు స్నానానికి, బట్టలు ఉతకడానికి వాడిన నీటిని.
Grey water.
అవును, గ్రే వాటర్. దాన్ని కొద్దిగా శుద్ధి చేసి టాయిలెట్ ఫ్లషింగ్ కోసం, తోటపని కోసం వాడుకోవచ్చు. అలాగే మన పూర్వీకులు నిర్మించిన చెరువులు, కుంటలు, బావులు వంటి సాంప్రదాయ నీటి వనరులను పునరుద్ధరించడం కూడా చాలా ముఖ్యం.
నిజమే. మన దైనందిన జీవితంలో కూడా చిన్న చిన్న మార్పులతో పెద్ద ప్రభావం చూపించవచ్చు. బ్రష్ చేసుకునేటప్పుడు ట్యాప్ కట్టేయడం, షవర్ సమయం తగ్గించడం.
లీకవుతున్న పైపులను వెంటనే రిపేర్ చేయడం.
అవును. కారును పైపుతో కాకుండా బకెట్ నీటితో కడగడం. ఇవన్నీ చిన్న విషయాలుగా అనిపించవచ్చు. కానీ కొన్ని లక్షల మంది కలిసి చేస్తే కొన్ని కోట్ల లీటర్ల నీటిని ఆదా చేయవచ్చు.
సరిగ్గా చెప్పారు. నీటి సంరక్షణ అనేది కేవలం ప్రభుత్వం లేదా సంస్థల బాధ్యత కాదు, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత.
ఈరోజు మనం నీటి గురించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం.
భూమిని ఒక ఏసీలా కాపాడ నీటి గుణం నుండి మంచు ఎందుకు తేలుతుందో అనే వింతైన సైన్స్ వరకు.
మనం దాన్ని ఎలా కలుషితం చేస్తున్నామో, దాన్ని శుద్ధి చేసే టెక్నాలజీల నుండి ప్రతి చుక్కను ఎలా కాపాడుకోవాలో అనే పద్ధతుల వరకు చర్చించాం.
అవును.
ఈ చర్చ నుండి మనం గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే: నీరు హైడ్రోజన్, ఆక్సిజన్ కలిసిన ఒక రసాయన పదార్థం మాత్రమే కాదు, అది ప్రాణం. ఈ గ్రహం మీద జీవం పుట్టడానికి, నిలబడడానికి కారణమైన ఒక అద్భుతం. దాన్ని గౌరవించడం, సంరక్షించడం మన బాధ్యత.